ఓం నమస్తే అండి. చాణక్య నీతి శాస్త్రం మనకి జీవితంలో ఎదుర్కొనే విభిన్నమైన పరిస్థితులు, విభిన్నమైన వ్యక్తుల నుంచి మనం ఎదుర్కొంటూ ఉంటాం. అటువంటప్పుడు మనకి మార్గదర్శనంగా ఉంటుంది చాణక్య నీతి శాస్త్రం. మహారాజా చంద్రగుప్త మౌర్య గారిని చక్రవర్తి రాజుగా తయారు చేసి తీర్చిదిద్దిన అఖండ భారత నిర్మాణానికి బీజం పోసిన మహనీయులు, మహావిద్వాంసులు చాణక్య గారు. అనేక శాస్త్రాలలో పారంగితులు ఆచార్య చాణక్య గారు. వారు తమ నీతి శాస్త్రం ద్వారా ఏది బోధన చేస్తున్నారు అనేది పరిశీలిద్దాం. శ్రేష్ఠ పురుషుల గురించి ఈ విధంగా చెప్తున్నారండి. దేయం భోజ్యధనం సదా సుకృతిభిర్నో సంచితవ్యం కదా శ్రీకర్ణస్య బలేశ్చ విక్రమపతేరద్యాపి కీర్తిః స్థితా. అస్మాకం మధు దానభోగరహితం నష్టం చిరాత్ సంచితం నిర్వాణాదితి పాణిపాదయుగలే ఘర్షంత్యహో మక్షికాః. మహాపురుషులు ఏం చేస్తారంటే తన ద్వారా ధార్మికంగా సంపాదించిన ధనాన్ని తమ భోగ నిమిత్తం ఎంత అవసరమో అంత ఉపయోగించుకొని మిగిలిన ధనాన్ని పరోపకారంలో అంటే దానంలో ఉపయోగిస్తారు. దానం చేయడం వలనే చరిత్రలో కర్ణుడు దానవీర శూరకర్ణ అంటారు. కర్ణుడు, బలిచక్రవర్తి, రాజా విక్రమాదిత్యులు వీళ్ళందరూ కూడా కీర్తిని గడించారు. ఇది ధనాన్ని ఉపయోగించే సదుపయోగం చేసే మార్గం. ఇలా జరగకపోతే గనక తేనెటీగ ఏ విధంగా తేనెని తయారు చేస్తుంది, అత్యంత పరిశ్రమ చేసి తయారు చేస్తుంది, భవిష్యత్తులో ఉపయోగం ఉంటుంది కదా అని దాచిపెట్టుకుంటుంది. తను భోగించదు, ఉపయోగించదు. అలా అని వేరే తేనెటీగలకి కానీ ఈ విధంగా ఇవ్వదు, దానం చేయదు. అలాగే దాచిపెట్టి పెట్టి ఒకానొకసారి ఇంకొకరు తీసుకెళ్ళిపోతారు ఆ తేనెని. ఇదే విధంగా ధనం కనుక సద్వినియోగం చేయకపోతే మన ధార్మిక కార్యాల నిమిత్తం ఉపయోగించుకుంటూ, లేక ఇంకొక మార్గం పరోపకారం. ఈ రెండు మార్గాల్లో ధనం అనేది సద్వినియోగం జరుగుతుంది. ఈ రెండు లేకపోతే పరుల పాలైపోతుంది. ఇది ఈ శ్లోకం యొక్క తాత్పర్యం. నమస్తే.